అమ్మో అమ్మాయినా పార్ట్ ట్వంటీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. విజయ ఫోన్ చేసింది. గాయత్రి ఫోన్ ఎత్తలేదు. సుబ్బనాథి చేయాల్సిందంతా చేసి మళ్ళీ ఫోన్లు చేస్తుంది. ఏమీ ఎరగని దానిలాగా నా మనసును పలుగుతో పొడిచినట్లుగా గాయపరిచింది. గాయత్రికి చాలా కోపంగా ఉంది చెల్లెలి మీద. ఆ విషయం తన ఫ్రెండ్ నీలిమకు చెప్పింది. అయినా సొంత చెల్లెలైనా కానీ అత్తగారి ముందు, భర్త ముందు, అది దాని భర్త ముందు, అలా పిల్లల ముందు నిన్నలా చులకన చేస్తుంటే నువ్వెందుకు మాటలు పడ్డావే? నీ స్థానంలో నేనుంటే చెంప పగల కొట్టేదాన్ని. చెల్లెలైతే ఏంటి, మన విలువ కన్నా ఎక్కువ ఏమిటి? అలాంటి చెల్లెలు ఇంకా కాపురాలు తీసేవాళ్లే కానీ మంచి పనికొచ్చేవాళ్ళు కాదు. ఇది నీకు ఎలాగో బాధ కలిగించింది. ఇప్పుడు మీ అత్తగారు కనిపించడం లేదు. ఈ విషయాన్ని దానికి బుద్ధొచ్చేలాగా చేయడానికి నేనొక మార్గం చెప్తాను విను అంటూ ఒక విషయం చెప్పింది నీలిమ. అలాగే అని గాయత్రి ఆటోలో విజయ వాళ్ళ ఇంటికి బయలుదేరింది. కాంతమ్మ, రజని ఇద్దరు హాల్లో కూర్చుని ఉన్నారు. అలేఖ్య అక్కడే ఉంది. రజని లోపల నుంచి టీ తీసుకొచ్చింది. అక్క రావడం చూసి, అక్క అత్తయ్య కనబడిందా అని అడిగింది. గాయత్రి ఒక్కసారిగా కాంతమ్మ గారి దగ్గర కూర్చొని ఆమె చెయ్యి పట్టుకొని ఏడుస్తూ ఉంది. అత్తయ్య గారు, మీకు తెలుసు కదా మా అత్తయ్య గారి సంగతి. ఆమె గట్టిగా మాట్లాడకపోయినా ప్రతి విషయాన్ని కూడా చాలా ఇదిగా తీసుకుంటుంది. మీలాగా ఉన్నదున్నట్లు పైకి మాట్లాడదు. మనసులో పెట్టుకుని వేదన చెందుతూ ఉంటుంది. అలా అని తన అభిప్రాయము చెప్పదు. అటువంటి వాళ్ళతో ప్రమాదం కదా. విజయ మా ఇంటికి వచ్చి అత్తయ్య ముందు, నా భర్త ముందు, కొడుకు ముందు, అలాగే మరిది శంకర్రావు ముందు ఎన్నో మాటలు మాట్లాడింది. మా అత్తగారికి ఎంతో బాధ కలిగినట్లుంది. ఆమె మనోభావాలు దెబ్బతిన్నాయి. తను ఆ ఇంట్లో ఒక పని మనిషిలాగా చేశానా నేను, ఇది నా ఇల్లు కాదా అన్నట్లుగా బాధపడ్డారట. నా సొంత ఇంట్లోనే నన్ను ఈ విధంగా అనుకుంటున్నారా, ఒక పని మనిషిలాగా పడి ఉంటుందని అని ఆమె మనోవేదన చెందారట. అప్పుడప్పుడు మా అత్తగారి దగ్గరకు వచ్చి ఆవిడ చెప్పింది. అత్తయ్య ఆమెతో అలా చెప్పిందంట. కొడుక్కి కోడలికి మన వల్లకే కదా నేను చేస్తుంది అన్న ఇదిలో చేశాను, కానీ నేను ఇలాంటి గతి లేక చేస్తున్నట్లు అనుకోలేదని అత్తయ్య దగ్గరకు వచ్చే ఒక ఆంటీ దగ్గర చెప్పారట. బాధపడ్డారట. అభిమానం కలిగిన మనిషి ఆవిడ ఏదైనా చేసుకుంటే ఇంకేదైనా ఉందా? ఆమె ప్రాణాలకేమైనా అయితే నా భర్త ఏమైపోతారు అని భయంగా ఉంది. ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పాలి. నన్ను పక్కకు పిలిచి చెప్తే బాగుండేది. పెద్ద వయసు, అసలే జబ్బులున్నాయి ఆయనకు. చూస్తే ఆయనకు అస్సలు ఒంట్లో బాగోవడం లేదు. ఆయన అన్ని పథ్యం తిల్లు తింటూ ఉన్నారు. మా ఇంటి విషయాలు లోతుగా ఏమి తెలిసి విజయకు. ఇటువంటి సమయంలో విజయ వచ్చి లేనిపోని గొడవలు చేసింది. ఆయనకు వాళ్ళ అమ్మ కనిపించకపోయేసరికి మరీ బాధపడిపోతున్నారు. దీనంతటికీ కారణం కూడా ఆ రోజు విజయ ఇంటికొచ్చి చేసిన గొడవ మూలంగానే జరిగింది. అటు ఆమె భర్త, ఆమె ఇక్కడ నా కొడుకు, నా భర్త గారు ముందు ఇంత గోల చేసింది విజయ.
అని చెప్పి ఒక్కటే ఏడుపు గాయత్రి. విజయ కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ, అక్క నేను అలా భావించలేదు, నేను మామూలుగా చెప్పాను, నువ్వు అపార్థం చేసుకున్నావు, నువ్వు అర్థం చేసుకుంటావు, అందరూ సంతోషంగా ఉంటారన్న ఉద్దేశంతోనే నేను అలా మాట్లాడాను తప్ప అత్తయ్య గారు మనసు బాధ పెట్టినట్లు నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని అంటున్న విజయ మాటలకు ఆవిడ మనసు ఎందుకు బాధ పెడతావు, నువ్వంతా నా మనసునే బాధ పెట్టావు, అందుకే నేను ఈ విధంగా మాట్లాడడానికి వచ్చాను నీ అత్త ఆడబిడ్డ ముందు అని మనసులో అనుకుంటూ గాయత్రి, రజని చెప్పు, నువ్వే ఇలా నా సొంత చెల్లెలు మా అత్త ముందు, భర్త ముందు, నా కొడుకు ముందలా నన్ను మాట్లాడితే నాకు విలువ ఉంటుందా? అలా విలువ లేని నేను ఏం కావాలనిపించింది, నాకే ఏమైనా చేసుకోవాలనిపించింది, బ్రతకకూడదు అనిపించింది కాసేపు. ఇంతలో మా అత్తగారు ఈ విధంగా బాధపడి వెళ్ళిపోయారు. ఇంట్లో లేనిపోని ఇబ్బందులు వచ్చాయి. నా భర్తకు బాగోవడం లేదు, ఆయన తిండి తినడం లేదు, వాళ్ళమ్మ కనిపించడం లేదు అని నాతో మాట్లాడడము లేదు. దీనంతటికీ కారణం నేనే అన్నట్లు నా పెద్ద కొడుకు నా మీద కోపంతో చూస్తున్నాడు. అలా ఏదైనా నా తప్పుంటే నువ్వు విడిగా చెప్పాల్సింది, కానీ అలా నా కుటుంబం ముందు, అందరి ముందు నన్ను అలా నీ భర్త ముందు నన్ను హేళన చేస్తావా అంటూ చేతుల్లో ముఖం దాచుకొని ఏడుస్తూ ఉంది గాయత్రి. కాంతమ్మ గారు గాయత్రి చేయి పట్టుకొని ఓదార్చారు. అలాగే రజని కోపంగా చూసింది విజయ వైపు. చూడడానికి మెత్తగా ఉంటుంది కానీ కత్తి లాంటి మనిషి అనుకుంటా. అలా వెళ్ళి గడుసుగా కనపడే గాయత్రి ఇంట్లోనే ఎంత గోల చేసిందంటే ఈవిడ చాలా ప్రమాదకరమైన మనిషి ఏంటో అనుకుంటాం. అన్నయ్య చాలా చనువిచ్చి నెత్తి మీద ఎక్కించుకున్నాడు, పైగా మహా అందగత్తె కదా, అందుకే మహాగర్వం అని రజని మనసులోనే తిట్టుకుంది. విజయ ఏడుస్తూ, అక్క నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, నా మనసులో ఏ ద్వేషం కానీ ఏమీ లేవక్క, మీ సంసారం బాగుండాలని నేను మాట్లాడాను తప్ప మరొక ఉద్దేశం లేదక్క అని చెబుతుంటే నువ్వు అసలు మాట్లాడకు అంటూ ఏడుస్తూ ఉంది గాయత్రి. అలా అలేఖ్య అలాగే భయంగా చూస్తూ ఉంది. తల్లి పెద్దమ్మ ఎందుకు ఏడుస్తున్నారు, అందరూ ఎందుకు అంటున్నారు అర్థం కాక అలాగే చూస్తూ ఉంది బేలగా అలేఖ్య. నువ్వు వెళ్ళి పైన ఉన్న చెట్లకు నీళ్లు పెట్టమ్మా అలేఖ్య, ఆ తర్వాత సైక్లింగ్ చెయ్యి అని చెప్పి పంపించేసింది విజయ కూతుర్ని అక్కడి నుంచి. ఇప్పుడు నేను ఇలా నువ్వు చేసిన పనులు చెప్తుంటే నీ బిడ్డను పైకి పంపిస్తున్నావు కదా, అలా నాకు నా ఎదిగిన మగ బిడ్డ ముందు, నా భర్త ముందు, నా అత్తగారి ముందు, మరిది ముందు, మరిది గారి ముందు, అందరి ముందు నన్నంత లేచి మాటలు అంటావా? తోడబుట్టిన దానివి, నాకు పరువు ప్రతిష్టలు ఉండవా విజయ అంటూ కోపంగా చూస్తుంది గాయత్రి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, స్టోరీ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయండి.
అసలు మాట్లాడలేకుండా ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు విజయకు. అదే సందు దొరికింది అన్నట్లుగా కాంతమ్మ గారు మాట్లాడుతూ, ఏం చెప్తావు తల్లి, నీ చెల్లెలు పైకి మెత్తగా కనిపిస్తుంది, ఇంట్లో పెత్తనమంతా దానిదే, మొగుడేమో దానిని నెత్తి మీద పెట్టుకున్నాడు. ఆఖరికి నా కూతురు బిడ్డ ఎక్కడికి రావాలన్నా పర్మిషన్లు కావాలి, ఈవిడగారి పర్మిషన్ ఉంటేనే వాడు కూడా ఒప్పుకుంటాడు. లేనిపోని ఇబ్బందులు వచ్చి పడ్డాయి, కనపడని కార్చిచ్చు లాంటిది నీ చెల్లెలు అంటూ కాంతమ్మ గారు తిట్లు లంకించుకున్నారు. అత్తగారు తిడుతుంటే విజయముఖంలో బాధను ఏడుపును చూసి గాయత్రి లోపల సంతోషపడుతూ పైకి మాత్రం ఏడుపు నటిస్తూ ఉంది. ఆడదానికి ఎప్పుడైనా కానీ ఇలా పరువు తక్కువ జరిగితే, అది తన రక్త సంబంధీకులతో జరిగితే మరీ బాధ అత్తింట్లో అని రజని అనుకుంటూ ఉంది. ఇప్పుడైనా అన్నయ్య ఏదన్నా అంటే ఎంత బాధగా అనిపిస్తుందో నా మనసుకి. నేను తప్పు చేసినా నాకు అలా అనిపిస్తుంది. అసలు ఏమీ కారణం లేకుండా అందరి ముందు గాయత్రి వదినను అలా అనడం తప్పే కదా. ఈ వదిన పెత్తనం ఏమిటి, వాళ్ళింట్లో చెప్పేదంతా నిజమే అనుకుంది రజని. మూడు వేల మంది చూసినా మూడు వందల లైక్లు కూడా రావట్లేదు. ప్లీజ్ అండి, తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేసి చూడండి ప్లీజ్. అక్క అంటూ పిలుస్తుంటే విజయ పలకలేదు. గాయత్రి నేను వెళ్ళొస్తాను అత్తయ్య రజని అంటూ చెప్పి బయటకు వెళితే వెనకాలే వెళ్ళింది విజయ. ఆటో అక్కడే ఉండమని చెప్పింది కాబట్టి వెంటనే ఆటో ఎక్కి ఇంకెప్పుడు నేను నీతో మాట్లాడేది లేదు అంటూ కోపంగా వెళ్ళిపోయింది గాయత్రి. ఏమిటో ఆ రోజు నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది. నిజంగా శంకర్రావు కూడా ఎందుకలా మాట్లాడావు, ఎవరి సంసారం వారిది, ఎవరి గోల వారిది, భార్యాభర్తల మధ్యలోకి అత్తాకోడళ్ళ మధ్యలోకి ఎవరూ వెళ్ళకూడదు. అలా కాసేపు గొడవ పడినట్లు ఉన్నా మళ్ళీ వాళ్ళు ఒకటే అయిపోతారు. అది నువ్వు రక్త సంబంధం ఉన్నదానివైనా సరే నీకు అర్హత లేదు. మీ అక్క గుణం తెలుసు, ఇది చిలికి చిలికి గాలివాన అవుతుంది. సుందరమ్మ పెద్దమ్మకు ఏమన్నా అయితే అది నీ మీదకు వస్తుంది కదా, నాకు అనిపిస్తూనే ఉంది. కానీ నువ్వు అలా అనేస్తూ ఉన్నావు, నేనైనా ఆపాల్సింది. ఉన్నమాట ఉన్నట్టు మాట్లాడితే ఈ రోజుల్లో తప్పే అవుతుంది కదా, యథార్థవాది లోక విరోధి కదా అని చెప్పిన భర్త మాటలు గుర్తుకు వచ్చి కళ్ళనీళ్లు పెట్టుకుంది విజయ. నిజంగా ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవ్వరికి నచ్చదు కదా. ఏమ్మా మీ అక్క నువ్వు చేసిన పనికి నాలుగు మాటలంటే అంత దుఃఖం వచ్చేస్తుంది కదా, అదే నీకు అలా జరిగితే ఎలా ఉంటుంది? అత్త ఆడబిడ్డ ఒక మాట అంటేనే నువ్వేమీ మాట్లాడకుండా నన్ను కాదన్నట్టు లెక్క లేకుండా వెళ్ళిపోతూ ఉంటావు. మీ అక్క ఇంటికి వెళ్ళి అంత రచ్చ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది?
ఆ పెత్తనం ఎక్కడి నుండి వచ్చింది? అత్త, ఆడబిడ్డ, భర్త అంటే భయం ఉంటే ఇలా చేస్తావా? ఒక ఇంటి కోడలిగా ఉన్న నువ్వు పెత్తనాలు చేస్తావా అంటూ కాంతమ్మ ఇష్టం వచ్చినట్లు తిట్టారు. విజయ గదిలోకి వెళ్ళి బాధపడుతూ కూర్చుంది. ఆమెకు దుఃఖమాగలేదు. అసలు నేనేమి తప్పుగా మాట్లాడలేదు. భగవంతుడా, అక్క సంసారం బాగుండాలి అని అనుకున్నానే గాని ఈ విధంగా అనుకుంటారని తెలీదు. ఏది ఏమైనా అత్తయ్య గారు త్వరగా కనిపించాలి. నేను మాట్లాడింది తప్పు ఏదో బావగారికైనా తెలిస్తే అంతే చాలు అని బాధగా అనుకుంటూ ఉంది విజయ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ స్టోరీపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.